నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to top news of the day. C M Revanth Reddy కాన్వాయ్కు త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. Hyderabad outer ring road exit seventeen వద్ద వేగంగా ప్రయాణిస్తున్న సమయంలో కాన్వాయ్లోని జామర్ వాహనం టైర్ అకస్మాత్తుగా పేలిపోయింది. అయితే డ్రైవర్ అప్రమత్తంగా వ్యవహరించి చాకచక్యంగా వాహనాన్ని నియంత్రించడంతో ప్రమాదం తప్పింది. ఈ ఘటనతో కాన్వాయ్లోని భద్రతా సిబ్బంది, అధికారులు ఒక్కసారిగా అప్రమత్తమయ్యారు. వెంటనే స్పందించిన ట్రాఫిక్ పోలీసులు జామర్ వాహనానికి స్టెప్నీ టైర్ ని మార్చి అవసరమైన మరమ్మతులు పూర్తి చేశారు. అనంతరం వాహనం తిరిగి సీఎం కాన్వాయ్లో చేరింది. ఈ ఘటనలో ఎవ్వరికీ ఎలాంటి హాని జరగకపోవడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. గతంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి కాన్వాయ్లో ఇలాంటి ఘటననే చోటు చేసుకోవడం గమనార్హం. ఈ ఏడాది ఏప్రిల్ ఎనిమిదిన ఆయన హైదరాబాద్ నుంచి కొడంగల్ వెళ్తుండగా వికారాబాద్ జిల్లా మన్నెగూడ వద్ద కాన్వాయ్లోని Land Cruiser car tyre puncture అయి పేలింది. తాజాగా మరోసారి ఇలాంటి ఘటన జరగడంతో కాన్వాయ్లోని వాహనాల భద్రతపై అధికారులు దృష్టి సారించారు. ప్రాణత్యాగం చేసిన అమరుల పేర్లు పెట్టాలని రాజాసింగ్ వ్యాఖ్యానించారు. హైదరాబాద్లోని ఓ రహదారికి డొనాల్డ్ ట్రంప్ పేరు పెట్టాలన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయంపై ఎమ్మెల్యే రాజాసింగ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రాణత్యాగం చేసిన అమరుల పేర్లు పెట్టకుండా విదేశీయుడు అయిన డొనాల్డ్ ట్రంప్ పేరు ఎందుకు పెట్టాలని ఆయన ప్రశ్నించారు. ఇది కేవలం వార్తల్లో నిలవడానికే చేశారని, భాగ్యనగర్ రోడ్డు అని పెట్టినా బాగుండేదని రాజాసింగ్ విమర్శించారు. ఏపీకి పెట్టుబడులే లక్ష్యం. అమెరికాలో మంత్రి నారా లోకేశ్ వరుస భేటీల్లో పాల్గొంటున్నారు. ఆంధ్రప్రదేశ్కు అంతర్జాతీయ పెట్టుబడులను ఆకర్షించే లక్ష్యంతో రాష్ట్ర IT, విద్యాశాఖ మంత్రి నారా లోకేశ్ అమెరికా పర్యటనలో పలు ప్రముఖ సంస్థల ఉన్నతాధికారులతో సమావేశమయ్యారు. విశాఖ, అమరావతి కేంద్రంగా I T, green energy, quantum computing వంటి భవిష్యత్ రంగాల్లో పెట్టుబడులు పెట్టాలని ఆయన ఆహ్వానించారు. శాన్ ఫ్రాన్సిస్కోలో క్లౌడ్ సెక్యూరిటీ సంస్థ జెడ్ స్కేలర్ సీఈఓ జే చౌదరి, అలాగే ప్రముఖ క్లౌడ్ సేవల సంస్థ Force executive vice president Ramesh రాగినేనితో లోకేశ్ వేరువేరుగా భేటీ అయ్యారు. డేటా సిటీగా అభివృద్ధి చెందుతున్న విశాఖకు గూగుల్, రిలయన్స్ వంటి సంస్థలు వస్తాయని, ఇక్కడ సైబర్ సెక్యూరిటీ కోసం are and D development సెంటర్లు ఏర్పాటు చేయాలని జెడ్ స్కేలర్ను కోరారు. అలాగే విశాఖలో గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ జీసీసీ ఏర్పాటు చేయాలని సేల్స్ ఫోర్స్ ను ఆహ్వానించారు. ఈ సంస్థలో ఆయా సంస్థల ప్రతినిధులు సానుకూలంగా స్పందించారు. భారత్లో తమ కార్యకలాపాలను వివరిస్తూ ఏపీ ప్రభుత్వ ప్రతిపాదనలను తమ యాజమాన్య బృందాలతో చేర్చి తగిన నిర్ణయం తీసుకుంటామని మంత్రికి తెలిపారు. ఈసారి మా స్పందన చాలా తీవ్రంగా ఉంటుందని భారత్కు పాక్ ఆర్మీ చీఫ్ వార్నింగ్ ఇచ్చారు. పాకిస్తాన్ తొలి చీఫ్ ఆఫ్ డిఫెన్స్ ఫోర్సెస్ గా నియమితుడైన ఫీల్డ్ మార్షల్ అసిమ్ మునీర్ బాధ్యతలు చేపట్టిన వెంటనే భారత్కు మరోసారి హెచ్చరికలు జారీ చేశారు. భవిష్యత్తులో భారత్ దూకుడుగా వ్యవహరిస్తే ఇస్లామాబాద్ స్పందన మరింత వేగంగా, తీవ్రంగా, బలంగా ఉంటుందని స్పష్టం చేశారు. భారత్ ఎలాంటి భ్రమలో ఉండకూడదు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. గౌరవ వందనం స్వీకరించిన అనంతరం అధికారులను ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. కొత్తగా ఏర్పాటు చేసిన డిఫెన్స్ ఫోర్సెస్ హెడ్ క్వార్టర్స్ ఒక చరిత్రాత్మక నియోజకవర్గమని మునీర్ అభివర్ణించారు. ఆర్మీ, వైమానిక నౌకాదళాల ఏకీకృత వ్యవస్థ ద్వారా బహుళ క్షేత్రాల్లో కార్యకలాపాలను మెరుగుపరచడమే దాని లక్ష్యమని వివరించారు. ఈ వివరాలను పాకిస్తానీ న్యూస్ ఛానల్ జియో న్యూస్ తన కథనంలో వెల్లడించింది. ఆపరేషన్ సింధూర్లో భారత్ సైన్యం చేతుల్లో పాకిస్తాన్ భద్రతా దళాలు భారీ నష్టాలను చవి చూసిన తర్వాత మునీర్కు ఫీల్డ్ మార్షల్ హోదా లభించింది. ఆరు దశాబ్దాల తర్వాత ఈ హోదా పొందిన రెండో వ్యక్తిగా ఆయన నిలిచారు. పాకిస్తాన్ ఆర్మీ, ఎయిర్ ఫోర్సెస్, నేవీ బిల్లులు రెండు వేల ఇరవై ఐదుకు అధ్యక్షుడిగా జర్దారీ ఆమోదం తెలిపిన తర్వాత ఈ సీడీఎఫ్ పోస్టును సృష్టించారు. ప్రస్తుతం ఆయన ఆర్మీ చీఫ్ గా తన ఐదేళ్ల పదవీ కాలంతో పాటు సీడీఎఫ్ పదవిలోనూ కొనసాగుతారు. పార్లమెంట్లో మంత్రి రామ్మోహన్ నాయుడు క్షమాపణలు. సివిల్ ఏవియేషన్ మంత్రి రామ్మోహన్ నాయుడు రాజ్యసభలో ఇండిగో సంక్షోభంపై కీలక ప్రకటన చేశారు. నెల రోజులుగా ఈ సమస్యపై దృష్టి సారించామని, పైలట్లు, సిబ్బంది కొరత వల్ల ప్రజలు ఇబ్బందులు పడ్డారని అంగీకరించారు. భవిష్యత్తులో ఇలాంటి సమస్యలు పునరావృతం కాకుండా ఇండిగో సంస్థకు గట్టి హెచ్చరిక జారీ చేశామని, ప్రయాణికులకు కలిగిన అసౌకర్యానికి క్షమాపణలు చెప్తున్నామని తెలిపారు.